గారు
సార్ పీటర్ గారు లైన్లో ఉన్నారు, ఒక నిమిషం కలుపుతా ఉండండి. సార్ పీటర్ గారు.
సార్.
అడగండి సార్, మీ డౌట్ ఏందో అడగండి. మా భరసింహ గారు వచ్చారు, ఆయన కూడా మాట్లాడతారు, అడగండి సార్.
ఓకే ఓకే, మంచిది సార్. ఇప్పుడు ప్రతిదాన్ని కూడా మనం దేవుళ్ళని పూజ చేస్తారు కదా,
భరసింహ గారు మాట్లాడండి.
ఒక్కడే. హలో
చెప్పండి, పీటర్ గారు చెప్పండి, నేను మాట్లాడతాను, చెప్పండి.
సారు, ప్రతిదాన్ని కూడా దేవుడని పూజ చేస్తారు కదా, గాలిని, చెట్టుని, రాయిని, అవి సృష్టించిన సృష్టి అది. దాన్ని మనం పూజ చేయనంటే సృష్టికర్తను పూజ చేస్తే బాగుంటుంది కదా అని నేను ఒక ఆశ.
ఎవరండి? ఎవరు సృష్టికర్త ఎవరండి?
ఇప్పుడు దేవుడు అంటే ఒక్కటే ఉంటుంది,
అదే దేవుళ్ళు అంటే అనేకులు గలరండి, అనేకులు ఉన్నారండి. గాలి దేవుడే, వాన దేవుడే, అగ్ని దేవుడు, ఇలాగ దేవుళ్ళు అనేవాళ్ళు అనేకులు ఉన్నారు. సృష్టికర్త అన్నారు కదా, ఎవరు సృష్టికర్త ఎవరండి?
అది కాదు సారా. ఇప్పుడు క్రైస్తవులేమో యెహోవా దేవుడు సృష్టికర్త అంటారు, అదే సాయిబులేమో మన అల్లా అంటారు,
అవును.
హిందువులేమో ప్రతి దాన్ని కూడా దేవుడు అంటారు కదా. అదే మీ దేవుళ్ళు ఎవరు నిజమైన దేవుడు అని నాకు ఒక క్లారిటీ కోసం అడిగింది.
అంటే మాలో ఏముందంటే సృష్టికర్త మాకు ఇప్పుడు కనిపించి నేను సృష్టికర్తనే, నాకు మాత్రమే పూజ చేయండి, నాకు పూజ చేయకపోతే మీ నరకానికి పోతారని ఎప్పుడు చెప్పలేదండి మాకు. సర్వ ప్రాణులయందు సర్వ ప్రాణులయందు నేనే ఉన్నాను, సమదృష్టితో చూడండి అని అన్నాడు.
అది కాదు సార్,
అంటే చెట్టులో కూడా ప్రాణం ఉందని నమ్ముతాం మేము. చెట్టు గాలి నీళ్ళు గాలి ఇస్తుంది కాబట్టి చెట్టుకు పూజ చేస్తాం మేము.
అదే మనుషుల కోసము అది సృష్టింపబడిన అదే.
మనుషుల కోసం సృష్టించినా కూడా దేవుడే చెప్పాడు కదా, నేను సకల ప్రాణులయందు నేనే ఉన్నాను అన్నాడు. అందుకని మేము కుక్కల్ని అన్ని ఆవుల్ని కూడా పూజిస్తామండి.
ఇప్పుడు మరి అది ఒక ప్రాసెస్ సార్. మనకి మనుషులు అంటే ప్రత్యేకంగా ఉంటారు, అవి జంతువులు. అవి మనుషులకు దేవుడు తన పోలిక చొప్పున మనల్ని సృష్టించిన, మనకు ప్రత్యేకత ఉంటుంది.
సరే, ఇప్పుడు పోలిక చప్పున వినండి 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 అయితే చెప్పండి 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 చెప్పండి.
మీరు ఇవన్నీ ఒకసారి సార్ సార్ నా మాట అంతా వినండి శుభ్రంగా. ఇప్పుడు మనము ఇది జంతువులు అయ్యి వాటిని మనం పక్కన పెట్టుకొని పడుకోలేము, మనం పక్కన భోజనం చేయలేము వాటితో, జీవ జంతువులతోనూ.
ఎందుకు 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 పడుకోలేమండి? పడుకుంటే ఏమైనా అంటరాని ముట్టరాని కాదు కదా.
అది కాదు సార్,
ప్రేమిస్తాం.
కొరికేస్తాయి. పాము అది కాదు సార్, పామును పెట్టుకుంటే పాము కొరికేస్తుంది, చచ్చిపోతాం మేము.
ఎందుకు మీరు చచ్చిపోతారంటే ఎలా కుదురుద్దండి? నాపై విశ్వాసం ఉంచేవాడు, వినండి వినండి అయ్యా, ఇప్పుడు నాపై విశ్వాసం ఉంచేవాడు పాములైన చెప్పు చెప్పు అయ్య బాబు.
అది కాదు నిన్నే సార్ సార్ నా మాట పూర్తిగా వినండి సార్, నా మాట వినండి సార్. అయ్యా ఒక మాట, నా మాట వినండి పూర్తిగా, తర్వాత మీరు మాట్లాడండి.
మీకు షుగర్ ఏం లేదు కదండి?
సార్,
షుగర్ ఏమైనా ఉందా మీకు?
నాకు షుగర్ ఉందండి,
ఉందా? అయితే అందుకనే మాట్లాడండి అయితే. సరే, ఓకే ఓకే.
షుగర్ ఉంది నాకు 200 250 అట్లా ఉంటుంది.
అయితే మీరే మాట్లాడండి ముందు.
నేను మాట్లాడతాను సార్. ఇప్పుడు ప్రతి జంతువులు ప్రత్యేకమయ్యి, అడవిలో జంతువులు కూడా తెచ్చుకొని మనమే అన్ని సమానము, అన్ని కరెక్ట్ అంటే దానికి మనిషికి దేవుడు ప్రత్యేకమైన జ్ఞానం ఇచ్చింటాడు, మంచి చెడ్డ తెలుసుకోవాలని. వాటికి మూగవయ్యి మాట్లాడలేవు, వాటిని అన్నిటి కూడా ఏలడానికి మనకి జ్ఞానం ఇచ్చింటాడు దేవుడు. వాటిని కూడా మనం దేవుడు అంటే తప్పు కదా సార్.
ఎందుకండి బైబిల్లో జంతువుల కోసం ఎంత అద్భుతంగా రాశాడు. ఆడవాళ్ళు పక్కన పడుకుని కుక్కలతోటి జంతువులతోటి గాడిదలతోటి సంభోగం చేశారు కదండి. గాడిదల అంత వీర్యం కావాలి, గుర్రాలంత అంగాలు కావాలని చెప్పి రాశారు కదండి బైబిల్లో.
దేవుడు ఏమన్నా పోయి ఎక్కడ రాశారో మరి మీ ఎక్కడ చదివారో నాకు తెలియదు.
మరి అవును, చదవండి యెహెజ్కేలు 23 చదవండి. 23 ఏ రాస్తుంది? గాడిద అంటే అంగాలు కావాలి, గాడిద గుర్రాలు అంటే వీర్యం కావాలని చెప్పి రాస్తుంది కదా.
నా దగ్గర
కుక్కలతో కూడా సంభోగం చేశారుగా బైబిల్లో. మరి దాని సంగతి ఏం చేస్తారు?
మీరు దానికి వెళ్ళకండి ఆ మాట మీరు
దానికి ఎందుకు వెళ్ళకూడదు? ఉన్నదే కదా బైబిల్లో ఉన్నది అదే కదా. బైబిల్లో మీరు దేవుడు అని నమ్ముకుని యెహోవా కుక్కలకి జంతువులకి అంత ప్రేమానికి ఇచ్చాడు.
సార్ సార్
గాడిదల చేత కూడా ఎక్కించుకున్నారు, మా గుర్రాలంత వీర్యం కావాలన్నారు, కుక్కలతో పడుకున్నారు.
అది అది కాదా,
మరి దాన్ని ఏమంటాం? అది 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 గ్రంథం పుస్తకమే కదా నేను నమ్మి చెప్పేది.
అది ఎవరు పడుకున్నారో ఎక్కడుంది ఒకసారి క్లారిటీగా పెడితే చూస్తున్నాను.
బైబిల్ తెలియదు మీకు?
చదివాను.
చదివావా? నేను పాస్టర్ లేకపోతే విశ్వాస పాస్టర్ నువ్వు?
చదివాను సార్. నేను ఎవరైతే నీకేం సార్,
తెలుసుకోవాలి కదా సార్. తెలుసుకుంటే విశ్వాసతో విశ్వాసంగా మాట్లాడతాను, పాస్టర్ పాస్టర్గా మాట్లాడతాను.
ఇప్పుడు నేను అడిగిన దానికి మీరు చెప్పాలంటే మీరు పాస్లో విశ్వాస దానికి సంబంధం లేదు నీకు.
నేను నువ్వు అడిగిన దానికి నేను చెప్పాలి? నేను నీకు అసిస్టెంట్నా? నీకేమైనా అసిస్టెంట్నా నేను?
అది కాదు, ఇప్పుడు
నువ్వు అడిగిన దానికి నువ్వు చెప్పాలి. నువ్వు చెప్పిన తర్వాత నేను చెప్తాను. నాకేం జీతం ఇస్తున్నావా నువ్వేమైనా?
నేను అడిగిన దానికి మీరు చెప్పాలంటే మీరు పెట్టారు కదా లైవ్.
నువ్వు డిమాండ్ చెయ్యకు. నువ్వు చెప్పు, నేను అడిగిన దానికి చెప్పు అనే మాట అనకు. నువ్వు నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పాలి. అది మనిషి లక్షణం, మనిషి లక్షణం అది.
నాన్న అడిగి అది కాదయ్యా, అయిపోయిందా మీరు మాట్లాడేది?
నేను ఆగే, నువ్వు చెప్పు.
హలో, అది కాదు, ఇప్పుడు మీరు లైవ్ ఏం పెట్టారు?
ఇప్పుడు
హిందూ దేవుళ్ళ పట్ల వేరే అదర్స్ వారికి ఏది ప్రాబ్లం ఏది నచ్చందని ఒక డిబేట్ పెట్టారు.
ఒక పని చేద్దాం, అయితే ఆదర్శం తర్వాత మాట్లాడదాం. ఒక పని చేద్దాం. మీ బైబిల్లో ప్రతివ్రత అనేది ఎవస్తుంది? ఆ ప్రతివ్రత నీ పెళ్ళము, నీ అమ్మ, నీ అత్త, నీ కోడలు, నీ కూతురు ఎవరైనా ఆదర్శంగా తీసుకుంటారో ఒక మాట చెప్పు, ఒక పేరు చెప్పు అని.
ప్రతివర్త అంటే నీవు అది అర్థం కానంటే మాట మాట్లాడు, నువ్వు లోపలికి వెళ్ళిపోతున్నావు మళ్ళీ.
నువ్వు ప్రతివ్రత క్లియర్గా నీకు క్లియర్గా చెప్తా, మీకు క్లియర్గా చెప్తా.
ఇప్పుడు నేను అది ఆ మాట అడిగానా నాన్న?
ఇప్పుడు మీ బైబిల్లో ఎలాగుందంటే 6 5 6 దగ్గర పడుకుంటే, మొగుడు దగ్గర పడుకోకుండా 5 5 6 దగ్గర పడుకుంటే అది ప్రతివ్రత మీ బైబిల్ ప్రకారం.
చెప్పు.
మా లెక్క ప్రకారం మొగుడిని తప్ప బయట వాళ్ళు ఎవరు కన్నెత్తి చూడని ప్రతివ్రతలో.
అలాగే అలా
మరి నీ బైబిల్లో ప్రతివ్రత ఆ పేరు చెప్పు అని. తామర చెప్తావా, లేకపోతే రూతు చెప్తావా, రిబ్కా చెప్తావా, ఎవరి పేరు చెప్తావా చెప్పు నాకు. ఎవరున్న ప్రతివ్రతలు ఎవరన్నా?
అది కాదు సార్,
మేరీ కూడా ప్రతివ్రత కాదు అక్కడ. ఎందుకంటే మేరీ కూడా పరిశుద్ధాత్మ అనే ఒకరితో పడుకుంటే కడుపు యేసుని కంది.
మీరు
మరి దీని ప్రకారం చూసుకుంటే
అది కాదు సార్, పరిశుద్ధాత్మ అంటే అది అయిపోయిందా నీ మాట?
నువ్వు చెప్పు, నువ్వు ఆగుతావు వాడవు కదా.
పరిశుద్ధాత్మ అంటే ఎవరు? మనిషా?
మనిషే మనిషే.
అన్ని చూసావా?
నువ్వు దేవుడే నువ్వు చూసావా?
నేను చూసినా.
చూపించు, బైబిల్లో చూపించు, దేవుడని చూపించు, పరిశుద్ధాత్ముడు దేవుడని చూపించు, ఎక్కడ చూపిస్తావు?
తండ్రి అయిన యెహోవా దేవుడు నేరుగా ఆదాముతోనే వచ్చి మాట్లాడినాడు.
ఇప్పుడు తండ్రి అయిన యెహోవా అన్నావు కదా, పరిశుద్ధాత్మకు తండ్రే కదా లెక్క ప్రకారం. మేరీకు తండ్రే కదా, తండ్రి కూతురు కడుపు చేశారంటే నమ్ముతావా నువ్వు?
నువ్వు ఒక మాట వింటావు బాగా శుభ్రంగా.
నేను శుభ్రంగా వింటున్నాను, చెప్పు నువ్వు.
నేను చెప్పే నా మాట శుభ్రంగా విను.
నువ్వు చెప్పు శుభ్రంగా.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఒకే నామము, ఒకే దేవుడు ఆయన.
ఓకే కదా కదా, నేను అనేది అదే కాదంటలేదు నేను. అయితే ఒక మాట చెప్తాను నేను, మేరీకి పరిశుద్ధాత్మ ఏమవుతాడు?
ఎవరు?
మేరీకి ఏమవుతాడు పరిశుద్ధాత్మ?
దేవుడు. దేవుడు అవుతాడు ఆయన.
దేవుడు అంటే తండ్రి అంతేనా?
అందరికి దేవుడు. తండ్రి అని అనుకో, నీ దేవుడు అని అనుకో, భగవంతుడు అని అనుకో, ఏదన్నా అనుకో,
అదే ఇప్పుడు తండ్రి అనుకో కాసేపు, అంటే కూతురికి తండ్రి అనేవాడు కడుపు చేసాడు ఇక్కడ, మేరీకి కడుపు చేసింది పరిశుద్ధాత్మ దేవుడు అనేవాడు.
తండ్రి వేరే. అది అయ్యా నీవు అది మనిషి మనిషి చేసుకునేది సెక్స్ వలన అయితే ఆ కడుపు వేరే. అది దేవుడు తానే గర్భంలోన అవతరించి ఈ లోకంలో ఉన్నది ప్రతి
ఎలాగా 9 అవతరించలేదు అక్కడ. పరిశుద్ధాత్మ కమ్ముకోగా మేరీ గర్భవతి ఆయను. మర్చిపోయావా వాక్యం?
కరెక్టే నువ్వు అనేది మంచిగా.
కమ్ముకోగా గర్భవతి అయ్యను.
కమ్ముకోవడం అంటే ఏడిది? కమ్ముకోవడం అంటే ఏడిది?
కమ్ముకోవడం అంటే ఇదే కుమ్ముకోవడం, కుమ్ముకోవడం.
ఏ నీ మాట బాగాలేదు అది.
నువ్వు కుమ్ముకోవడమే మరి. ఇప్పుడు నువ్వు నీ పిల్లలు ఇద్దరు కమ్ముకున్నప్పుడు మీ పిల్లలు పుట్టారనుకో, అది కుమ్ముకోవడం అవుద్ది.
ఏ చిచ్చి
ఇప్పుడు యేసు పుట్టాడు కాబట్టి కుమ్ముకోవడమే.
అట్లా తప్పు నేను మాట్లాడేది. అది కాదు సారు, కమ్ముకోవడం అంటే ఇప్పుడు మేఘాలు కమ్ముకున్నాయంటారు.
పరిశుద్ధాత్మ దేవుడని నువ్వు చూపించి సొల్లంతా వద్దుగా నాకు.
ఒక నిమిషం నా మాట వింటావా?
పరిశుద్ధాత్మ దేవుడని చూపించవయ్యా.
అది కాదు సారు, నా మాట వింటావా లేదు?
పరిశుద్ధాత్మ దేవుడని చూపిస్తావా చూపించవా? ఇప్పుడు నువ్వు
నన్ను చూపిస్తున్నాను కదా,
ఎక్కడ చూపించావు? నువ్వు దేవుడు అని చూపించమని చెప్పేసి అన్నాను.
ఆది కాండంలోనే ఉంది, ఆది కాండంలోనే ఉంది.
దేవుడు అని చూపించు.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు కలిపే వాళ్ళు ఒక ఆలోచన చేసి నేల మట్టితో ఆదాముని సృష్టించింటాడు.
సరే సరే, మన పోలిక చొప్పున మన పోలిక చొప్పున నరులను సృజించేదము అన్నాడు, అవునా?
వాని వాని జీవ అక్కడ ముగ్గురు ఉన్నారు మరి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ.
ఆదాము ముగ్గురు మగోళ్లే కదా,
దేవుళ్ళు అయ్యే వాళ్ళు, మొగోళ్ళు అంటే ఏంటి నువ్వు?
ముగ్గురు మగోళ్లే కదా. మగోళ్ళ ఆడవాళ్ళ చెప్పు నాకు ముందు.
దేవుళ్ళల్లో దేవుడు
అదే దేవుళ్ళలో మగోడు ఆడవాళ్ళు ఉంటారు కదా. దేవుళ్ళు అంటే మగోడు ఆడవాళ్ళ?
అది మీరు అనుకుంటారు, హిందువులు అంటే అనుకుంటారు ఆడలు దేవుళ్ళు దేవత అని.
నువ్వు చెప్పవయ్యా. ఇప్పుడు నువ్వు అన్నావు పరిశుద్ధాత్మ అన్నావు, యేసు అన్నావు, మా తర్వాత యెహోవా అన్నావు, ముగ్గురు మగోళ్ళే ఉన్నారు కదా అక్కడ.
ఒక్కడే దేవుడు, ఆయన మూడు నామములు కలిగినటువంటి దేవుడు.
అదే మగోడా ఆడోడా అటు ఇటు కానోడా?
ఆయా అటు అది కాదు, నువ్వు వినవు శుభ్రంగానే వినవు అసలు.
మగ ఆడ అటు ఇటు కాదా? అరే నువ్వు శుభ్రంగా చెప్పట్లేదు నాకు. నువ్వు శుభ్రంగా చెప్పు, నేను శుభ్రంగా వింటాను.
నాకు చెప్పే దగ్గర అది కాదు, నా చెప్పే దగ్గర నువ్వు అడ్డం వస్తున్నావు.
నేను అడిగింది క్లియర్గా ఉంది. నువ్వు మగవాడువా ఆడదానివా?
ఎవరు? నన్ను మగవాడిని.
నువ్వు మగోడు. అలాగే మీ పరిశుద్ధాత్మ యేసు యెహోవా ముగ్గురు మగోళ్ళు ఆడోళ్ళ?
అది దేవుడయ్యా అతనే.
దేవుళ్ళలో మగ ఆడ తేడా ఉంటుంది కదా, ఉండదా?
అట్టే ఉంటుంది. నీవు నమ్ముకున్న వాళ్ళైతే హిందూ అది కాదు సార్, నువ్వు
ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదు? ఇప్పుడు అషీరా దేవత ఉంది, అషీరా దేవత అన్నారు. అషీరా దేవత అంటే ఆడవిడే కదా, మీ బైబిల్లోనే ఉంది అషీరా దేవత అని.
అది వాళ్ళు మానవులు సార్,
ఏది అషీరా దేవత నీకు మానవులా? మరి యిర్మీయాలో ఏముంది?
వాళ్ళు మానవులు.
అషీరా దేవత నమ్ముకున్నప్పుడు మేము సుభిక్షంగా ఉన్నాము, ఈ యేసు యెహోవా గారిని నమ్ముకున్నాక నాశనం అయిపోయామని చెప్పి అనలేదా?
వాళ్ళు వాళ్ళ అభిప్రాయం. ఇప్పుడు నీ అభిప్రాయం ఎంత ఉంది నీ ఇష్టం అది, నా అభిప్రాయం నా ఇష్టం అది.
అవి
ఇప్పుడు నాకు యేసుక్రీస్తు నాకు నెమ్మదినిచ్చినాడు, నన్ను దేవుడు అని కొలుస్తా. నీవు హిందువులు నీకు ఏది చెట్టు పాము పుట్టో జంతువు ఏది దేవుడు అనుకుంటావో అది నీ నమ్మకం అది.
ఇప్పుడు నువ్వు ఎందుకు ఫోన్ చేసావు మరి? ఇంతకైనా అది చెప్పడా ఫోన్ చేసావా?
నాను దాన్ని చెప్పడానికి కాదు నేను అనేది. మీకు ఏది నిజమైన దేవుడు ఒకసారి మాకు తెలియజేస్తే దాన్ని ఎంత అనేది అర్థం చేసుకోవాలని ఫోన్ చేసింది.
మీ అమ్మ నాన్న ఉన్నారా?
లేదు సార్, మా అమ్మ నాన్న చనిపోయారు.
మీ అమ్మ నాన్న చనిపోయినా కూడా వాళ్ళ ఫోటోలు పెట్టుకుని వాళ్ళకి దండం పెట్టుకుని సరిపోదా? వాళ్ళే నిజమైన దేవుళ్ళు మాకే.
వాళ్ళు పెట్టం అన్నమాట. మనం దేవునికి ఒక్కటే అంగీకారం చేసేది, వేరే ఎవరికి పెట్టం.
అదే కదా మీ రోగం ఏంటంటే అమ్మ నాన్నలు అనేవాళ్ళు ఎందుకు పనికి మాలినోళ్ళు. మీ దేవుడు ఎవరైతే ఉన్నారో యేసు, ఆ యేసు నీకు అన్ని పోసాడు, ఉచ్చబోతే కడిగాడు, స్నానం చేయించాడు, అన్నం పెట్టాడు, అన్ని చేసిన అమ్మ మాత్రం దేవత కాదు నీ దృష్టిలో. మీ యేసు మాత్రం దేవుళ్ళు మీ దృష్టిలో. ఈ పిచ్చి వదిలించుకోమని చెప్పి ఎన్నోసార్లు చెప్పాము, ఆ పిచ్చి మీకు ఇంకా వదలదా? ఏమయ్యా, తల్లిదండ్రుల కంటే దేవుళ్ళు ఎవరో లేడయ్యా నా దృష్టిలో.
దేవుడు వేరా
దేవుళ్ళు తల్లిదండ్రుల కంటే తర్వాత దేవుడు ఎవరైనా సరే. దేవుడు అంటే దేవుడు.
నీవు అనుకుంటే అట్టా ఉంటుంది సార్. అదే నీ
నువ్వు అనుకో, నీకు దేవుడు తప్ప ఇంకెవరో లేడు నువ్వు అనుకో. మాకేం చెప్తున్నావు? నీ బురద మాకే దొరుకుతున్నావు నువ్వు.
నా బురద నీకు చూడట్లేదు. మీరు ఒక్కటే దేవుని సృష్టికర్తను మాత్రమే పూజించాలి.
మరి అమ్మ నాన్న తర్వాత ఏ దేవుడైనా బాబు, నీకు అమ్మ నాన్న తర్వాత దేవుడు. ఒక్క నిమిషం ఆగు, ఈ పెద్ద మనిషి ఆయన మాట్లాడుతావు, నువ్వు చెప్ప. అమ్మ నాన్న తర్వాత దేవుడు కాదు చెప్పు సాగరికి.
అమ్మనే తర్వాతనే దేవుడు. అమ్మ లేని అయ్య లేని మనం లేం కదా.
చూడు, ఎరుపుగా ఇరినా కొడక అని చెప్పి తిడుతున్నాడు ఆయన.
అలాగే అలాగే సార్. అమ్మ నాయన ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
ఎరుపుగా ఇరినా కొడక అని తిడుతున్నాడు బాబు, ఎరుపుగా ఇరినా కొడక అని తిడుతున్నాడు ఆయన.
అది నేను అట తిట్టట్లేదు, నువ్వు సరిగా మాట్లాడు.
ఆయన తిడుతున్నాడు నిన్ను.
వాళ్ళు తిడతారు, వాళ్ళు నీవు ఆయన అన్నాడో లేదో నీవు అంటున్నావు ఆ మాట అనొద్దట.
నువ్వు ఆహా, ఇప్పుడు ఈ యేసుగారిని నమ్ముకున్న వాళ్ళు ఒక ఎదవలో పనికిమాల సన్నాసులు అని చెప్పి అంటున్నాడు ఆయన, అంటున్నాడు నేను కాదు.
యా నువ్వు నూరు అనుకోపా, మా దానికి ఏం సంబంధం లేదు.
ఈ నా కొడుకులకి సిగ్గు శరం సీమరక్తం ఉండదు, తల్లిదండ్రుల తర్వాత ఏ దేవుడైనా ఈ నా కొడుకులు అడ్డంగా పుట్టిన నా కొడుకులు అని చెప్పి అంటున్నాడు ఆయన.
అది
అంటున్నాడు, నేను అంటలేదు. నేను
మీరు అదే పాపాన్ని మూట కట్టుకుంటారు, చస్తారు ఒక రోజు మీరు.
పాపం ఏంట్రా లవడాల పాపమా? ఈ అమ్మ పాప పాప అంట, నీ అమ్మ పాపం పువ్వు నీ పువ్వు గాడులు లేక పాపం ఎవరిరా పాపం?
నువ్వు
ఏదిరా పాపం?
సరిగా
ఎక్కడుందిరా పాపం? ఎరుపుగా పాపం ఎక్కడుందిరా? తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఎవరు ఉన్నారా?
నేను అన్న
నీ అమ్మ బోగునా కొడక పాపం అంట, లోలాల పాపం నువ్వును. పాపం ఏంట్రా పాపం ఏంట్రా?
సరిగా మాట్లాడు.
మాట్లాడేది లుచ్చా.
నీ దగ్గర
నువ్వు దేవుడే ఒప్పుకో, తల్లిదండ్రులు దేవుడే ఒప్పుకోరా? నువ్వు ఒప్పుకుంటా, నేను మాట్లాడతాను నీతోటి. అంతవరకు నేను మాట్లాడకు నా కొడక.
నన్ను ఒప్పుకోను తల్లిదండ్రులు.
అరే నంజోడక, నీకు పాలు పోసింది ఎవరా?
నువ్వు సరే,
నీ దేవుడు పోసారా, నీకు అమ్మ పోసిందిరా? అమ్మ పోసింది, దేవుడు పోసారా పాలు?
నువ్వు సరిగా మాట్లాడు. అలాగ ఎందుకు మాట్లాడతావు అబ్బా? నువ్వు మంచిగా మాట్లాడు.
మరి నువ్వెట్లా మాట్లాడుతున్నావు? నువ్వు తల్లిదండ్రులు దేవుడు అని చెప్పి నమ్ముతావా నమ్మవా నువ్వు?
నేనేమన్నాను ఇప్పుడు? నీ తల్లిదండ్రులు దేవుడు అంటావు నువ్వు మాట, నీ ఉదాహరణ బట్టి పోతాం.
ఖచ్చితంగా అంటారా నేను. నువ్వు అనవు.
నీవు
ఎందుకంటే మీ క్రిస్తాని నా కొడుకులు యేసుని తప్ప ఇంకెవరు నమ్మర్రా. కానీ మేము అలా కాదు, తల్లిదండ్రుల తర్వాత ఎవరైనా.